Praise the lord. వాక్య ధ్యానం కీర్తనల గ్రంథము 142 అధ్యాయాన్ని ధ్యానించుకుందారండి. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమలాడుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుచున్నాను. నాలో నా ప్రాణం కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరువొడ్డుచున్నారు. నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒక్కడును నాకు లేకపోయెను. ఆశ్రయమేదియు నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడివాడు ఒక్కడును లేడు. యెహోవా, నీకే నేను మొర్రపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. నేను చాలా కృంగి ఉన్నాను. నా మొర్రకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు. వారి చేతిలో నుండి నన్ను విడిపించుము. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పించుము. అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. దేవుడి వాక్య భాగమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని మనము ఆపత్కాలంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఆయన వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు మరి దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన వాక్యం మనల్ని ఆదరిస్తుంది. బాధలలో అది మనకి నెమ్మది కలుగజేస్తూ ఉంటుంది. అందుకని నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నాకు నెమ్మది కలిగించునని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. అలాగే కీర్తన గ్రంథంలో అంటూ ఉన్నాడు కదా, నాకు నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపముగా ఉన్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు, పరిస్థితులు మార్చే దేవుడు, పరిస్థితుల స్థితిగతులను మార్చేటటువంటి గొప్ప దేవుడు మనము నమ్మినటువంటి దేవుడు. కాబట్టి వాక్యం ద్వారా దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉంటాడు. రోజు ప్రతి దినము కూడా వాక్యాన్ని ధ్యానించుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆ దినానికి కావలసినటువంటి కృపను అనుగ్రహించడమే కాకుండా మనమున్న ప్రతికూల పరిస్థితులను అనుకూలపరిచే దేవుడు, నీ సరిహద్దులో సమాధానాన్ని స్థిరపరిచే దేవుడు, నిన్ను ఆశీర్వదించేటటువంటి దేవుడు, ఆయన దక్షిణ హస్తము నీకు తోడుగా ఉంచేటటువంటి గొప్ప దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నమ్మి విశ్వసించి ప్రతి దినము కూడా వాక్యమును ధ్యానించు బిడ్డ. God bless you, God bless you, God bless you.